హాయ్ అండి. ఇప్పుడు మీకు బ్లౌజ్ కుట్టిన తర్వాత సైడ్ జాయింట్ చేయడంలోనే బ్లౌజ్ ఫిట్టింగ్ ఉంటుందా అంటే అవుననే చెప్పాలండి. ఎందుకంటే ఎంత బాగా బ్లౌజ్ కుట్టినా సైడ్ జాకెట్ జాయింట్ అనేది సరిగా చేయకపోతే, అంటే లూజ్ వచ్చినా బాగా టైట్ అయిపోయినా ఫిట్టింగ్ అనేది అస్సలు రాదండి, అర్థం కాదు ఎక్కడ పోయిందో బ్లౌజ్ అనేది. అయితే ఇప్పుడు చూడండి, ఒకవేళ మీ సైజ్ బ్లౌజ్ కనుక బాగుంటే సైజ్ బ్లౌజ్ లాగే రావాలంటే ఇప్పుడు చూడండి, ఇవి రెండు బ్యాక్ పార్ట్లు. ఈ రెండు బ్యాక్ పార్ట్లని నేను ఇట్లా మడతలాగా వేసుకున్నా చూసిరా. ఇక్కడ సెంటర్, ఇది సెంటరు. ఈ రెండు బ్యాక్ పార్ట్లని ఇట్లా వేసుకొని ఇప్పుడు సైజ్ బ్లౌజ్ ఉంటుంది కదా, సైజ్ బ్లౌజ్ని కూడా ఇట్లా చూడండి, ఇట్లా మడత పెట్టుకొని మీరు ఇట్లా పట్టుకొని దీన్ని ఇట్లా పట్టుకొని ఇది ఎక్కడికి వస్తుందో అక్కడికి ఒక టిక్ పెట్టుకోండి. ఇటు సైడు కింది సైడ్ కూడా టూ సైడ్స్ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, మనకు సైజ్ బ్లౌజ్ బాగుంది దాంతోనే పెట్టాలి అంటే ఇలాగే పెట్టాలన్నమాట. అప్పుడు మీకు సేమ్ సైజ్ బ్లౌజ్ లాగా వస్తుంది. ఒకవేళ వాళ్ళకి సైజ్ బ్లౌజ్ బాగా కుదిరింది అనుకోండి, మీరు చేసిన జాయింట్ కూడా వాళ్ళకి కరెక్ట్ ఫిట్టింగ్ అనేది వస్తుంది అనమాట. ఇప్పుడు ఇప్పుడు చూడండి, ఇది లూబుల పట్టి. ఈ లూబుల పట్టీకి ఇది ఫ్ర ఇది బ్యాక్ పార్ట్ అయిపోయింది కదా. ఇప్పుడు ఈ లూబుల పట్టీకి ఈ లూబుల పట్టీనే సేమ్ చూసుకొని ఇక్కడ కూడా ఒక టిక్ పెట్టుకొని ఇప్పుడు చూడండి, ఇవి రెండు ఇవి రెండు కలిసేలాగా మీరు జాయింట్ చేసుకోవాలన్నమాట. అప్పుడు మీకు సేమ్ ఫిట్టింగ్ సైజ్ బ్లౌజ్ లాగా ఫిట్టింగ్ వస్తుంది. మామూలుగా ఏంటంటే నా నడుముని నాలుగు భాగాలు చేసుకొని నాలుగు సమాన భాగాలు పెడతాం. ఒకవేళ వాళ్ళ బ్లౌజ్ అలా లేదనుకోండి, లేనప్పుడు బాడీ మెజర్మెంట్స్ తీసుకుంటే అలా పెడతాం అనమాట. లేదు సైజ్ బ్లౌజ్ ఇస్తే సైజ్ బ్లౌజ్ బాగుంది ఇట్లనే కుట్టండి అంటే ఇప్పుడు ఈ పద్ధతిలో కుట్టాలి. ఇదైతే సూపర్ ఫిట్టింగ్ వస్తుందండి. ఎందుకంటే కొంచెం మందికి ఇవి ఎక్కువ తక్కువలు ఉంటాయి అన్నమాట. ఒకవేళ అది ఆ మెథడ్ వాళ్ళకి సెట్ అయిందంటే మీరు కుట్టేది కూడా అలాగే కుట్టాలి. ఓకేనా?